Pushpa the rise చిత్రం డివైడ్ టాక్ తెచ్చుకున్నప్పటికీ బ్లాక్ బస్టర్ హిట్ అయి ట్రేడ్ పండితుల్ని ఆశ్చర్యపరిచింది. స్ట్రైట్ హిందీ చిత్రాల్ని వెనక్కి నెట్టి 100 కోట్ల క్లబ్లో చేరింది. పాన్ ఇండియా స్టార్గా అల్లు అర్జున్కి తిరుగులేని క్రేజ్ని తీసుకొచ్చింది పుష్ప. ఈ చిత్రానికి సీక్వెల్గా పుష్ప 2ని రూపొందించడానికి సన్నాహాలు చేస్తున్నాడు director Sukumar. Pushpa the rule టైటిల్తో నిర్మాణం కానున్న ఈ చిత్రం అప్డేట్స్ సంచలనంగా మారాయి. సుమారు 400 కోట్ల భారీ బడ్జెట్తో నిర్మించనున్నారని టాక్. బాలీవుడ్ నుంచి అందాల భామల్ని బన్నీ సరసన రొమాన్స్కి ఎంపిక చేశారని తెలుస్తోంది. కథలో ఓ అద్భుత ట్విస్ట్ ఇవ్వబోతున్నారని, ఈ నేపథ్యంలో శ్రీవల్లిగా నటిస్తోన్న రష్మికని విలన్ అంతం చేస్తాడనే టాక్ వినిపిస్తోంది. నెట్టింట వైరల్గా మారిన ఈ అంశంపై నిర్మాతల్లో ఒకరైన వై రవిశంకర్ క్లారిటీ ఇచ్చారు. నెట్టింట జరుగుతున్న ప్రచారం అంతా నాన్సెన్స్, ఉత్త గాసిప్. నిజం చెప్పాలంటే పుష్ప 2 కథేంటో మాకే సరిగా తెలీదు అని స్పష్టం చేశారు. ఇదిలా ఉండగా అల్లు అర్జున్ నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి సెన్సేషనల్ న్యూస్ ఒకటి వెలుగులోకి వచ్చింది. బన్నీ మరొక చిన్న బడ్జెట్ సినిమాలో నటించనున్నాడు అని తెలుస్తోంది. బన్నీ దిల్రాజు బ్యానర్లో ఐకాన్ చిత్రం చేయాల్సి ఉంది. బాలీవుడ్ నుంచి బడా నిర్మాణ సంస్థలు బన్నీని సంప్రదిస్తున్నాయి. పాన్ ఇండియా స్టార్గా ఎదిగిన అల్లు అర్జున్ లో బడ్జెట్ సినిమాలో నటించడం పెద్ద రిస్క్. బన్నీ అలాంటి రిస్క్ చేస్తాడా అనే సందేహాన్ని వ్యక్తం చేస్తున్నారు సినీ క్రిటిక్స్.